అమ్మాయి బెంగళూరు నుంచి వచ్చిందండి, మీరు వస్తున్నారని బెంగళూరు నుంచి వచ్చింది, పొద్దునే దిగింది బెంగళూరు నుంచి.
లో మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఆర్ఓ గారిని విజ్ఞప్తి చేశాం. అయినా కూడా దాన్ని తోసిపుచ్చి ఏ విధంగా స్పందించారో మనం మాట్లాడాం. మేము పై అధికారులు దృష్టి తీసుకెళ్ళిన తర్వాత ఈ రోజున మళ్ళీ మాకు నోటీస్ ఆర్ఓ గారు నాకు ఇవ్వడం జరిగింది. నిన్న తొమ్మిది గంటల ఎనిమిది తొమ్మిది గంటల మధ్యలో నోటీస్ ఇచ్చారు. మీ అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే సబ్మిట్ చేయమని. నేను ఒకటే అడుగుతున్నా ఆర్ఓ గారిని, అబ్జెక్షన్స్ ఉందా లేదా అని ఆయనకు అవగాహన ఉండి కూడా ఈ విధంగా చేసింది. ఎందుకంటే as a returning officer, municipal commissioner submit చేసిన ఫైల్ ఆమె దగ్గర ఉంది. వాళ్ళు నిన్న మొన్న కాదు, గత ఇరవై రోజుల క్రితమే సబ్మిట్ చేశాడు ఆయన. He knew everything. ఇంటెన్షన్గా కావాలని కొడాలి నాని భయపెడితే, ఎందుకంటే ఆయన పోస్టింగ్ ఇచ్చింది రెండేళ్ల క్రితం కూడా కొడాలి నాని.
మేడంని భయపెట్టించి ఏదో విధంగా నన్ను కాపాడమని చెప్పి ప్రలోభాలు పెట్టి ఈ విధంగా చేశారు. వాళ్ళు కొన్ని కుక్కలు మరుగుతున్నాయి నిన్న మీడియా ముందుకు వచ్చి ఏం అవగాహన లేకుండా మాట్లాడామని. ఇవాళ ఏం చెప్తారు దీని సమాధానం? అవగాహన ఉండి మాట్లాడామా లేక మాట్లాడామా?
ఆధారాలతో
వాళ్ళ ఆధారాలతో నిన్న తీసుకొచ్చాం. ఇవాళ కూడా అదే నిన్న సబ్మిట్ చేసిన ఆధారాలు ఇవాళ చూపిస్తున్నాం. కొన్ని కుక్కలు ఏమైనా అంటున్నాయి, అవ అవగాహన లేకుండా మాట్లాడతామా? మేము కొంచెం చదువుకున్నాం, కొంచెం విజ్ఞత ఉంది. మీరు మీరేం చేశారో నాకు తెలియదు.
ఆధారాలే రిటర్నింగ్ అధికారికి రాసిన ఆధారం ఇదిగో.
వాళ్ళ ఆధారాలు అడిగారు.
ఆధారం ఆధారాలు ఇమ్మని నోటీస్ ఇచ్చారు.
ఈ రోజున మాకు ఇచ్చింది నిన్న నోటీస్ ఏంటి? ఆధారాలు ఇమ్మని నోటీస్ ఇచ్చింది. ఇచ్చిన ఆధారాలనే ఏదైతే ఆధారాలు ఉన్నాయో ఇది నేను ఇచ్చింది కాదు, municipal commissioner as an R O she receive this letter. మేము అదే సబ్మిట్ చేశాం.
ఆర్ఓ ఆర్ఓకి రెఫర్ చేస్తూ ఇచ్చారు లెటర్.
దీన్ని కూడా కప్పి పెట్టి పుచ్చుకుంటారంటే వాళ్ళు మార్చిలో వచ్చింది, వాళ్ళు ఇచ్చింది కాదు ఇది. వాళ్ళకి తెలిసి ఎన్ఓసి ఎందుకు తీసుకోవాలా? దీంట్లో ఏం దాగుందో మాకు తెలియదు.
రెంట్లు ఇచ్చారు, కరెంట్ బిల్ కట్టారు.
డబ్బులు కట్టాడో కనిపి తెలియదు, రెంట్లు ఇచ్చాడో తెలియదు, ఊరిని దొబ్బాడో తెలియదు. ఇంత దారుణంగా పరిపాలన సాగుతుందంటే ఏం చేయాలి?
సార్, మున్సిపాలిటీ అనేది ప్రభుత్వ సంస్థ అవ్వదు, అది ప్రత్యేకంగా ఉంటుంది. దానికి మా ప్రభుత్వ సంస్థ ఏదన్నా అద్దెకి తీసుకున్న కింద రాదు అనేది నిన్న వైసీపీ వారు చెప్తున్నారు.
ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వమే.
దానికి మీ సమాధానం ఏంటి?
ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఏదైనా సరే ప్రభుత్వమే. అది ప్రభుత్వ ఆస్తి, ఎవడో ప్రైవేట్ ఆస్తి కాదు అది. మున్సిపాలిటీ కూడా ఎన్నికలు ఉంటాయి, పంచాయతీలు ఏ విధంగా ఉంటాయి, అట్లాగే శాసనసభ ఎన్నికలు ఉంటాయి, ప్రధానమంత్రి ఎన్నికలు ఉంటాయి. అంతేగాని అమాయకుడిగా మేము మాట్లాడతలా, పిచ్చగా అవగాహన లేక కుక్క కొన్ని మాట్లాడితే దానికి మనం సమాధానం చెప్పమంటే మేమేం చేస్తాం? దయచేసి చివరిగా నేను ఒకటే అడిగేది, అధికారులందరినీ కూడా ఎవరైతే ఆరోపణ ఉన్న స్టేట్ ఎలక్షన్ ఆఫీసర్ కానీ, కేంద్ర ఎలక్షన్ ఆఫీసర్ కానీ, అదేవిధంగా మిగతా అధికారులు ఉంటారు, సర్వేలెన్స్ ఎవరైతే
ఎక్స్టర్నల్ అబ్జర్వర్స్.
అబ్జర్వర్స్ ఎవరైతే ఉంటారో అందరూ కూడా మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి. ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, కొడాలి నాని మీద నమ్మకం లేదు ముందుగా. ఎందుకంటే ఈ రోజున ఆ విధంగా పాలన సాగింది ఐదేళ్ళు. ఏం చేద్దాం, ఎంత దుర్మార్గం, మేము ఎంత చేసినా అడ్డుకుంటా సిద్ధంగా ఉన్నాం. కానీ కొన్ని రూల్స్ ప్రకారంగా మేము కూడా నడవాలి కాబట్టి తమాయించి కూర్చున్నాం. ప్రభుత్వం మీద గౌరవంతోనే మేమంతా కూడా తమాయించి కూర్చున్నాం. దాన్ని కానీ మీరు అడ్డు తగిలితే మేము ఏది ఊరుకోం. అవసరమైతే ధర్నా కూర్చుని రేపెల్లుండి ధర్నా కూర్చుని మూడు పార్టీలు ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్లో ఉండే భాగస్వాములు ఉండేయో ఈ ఏదైతే ఎమ్మెల్యేగా అనర్హుడు అని చెప్పి దీన్ని తిరస్కరించాల్సిన కోరుతున్నాం. లేని పక్షంలో ఎన్డీఏ తరఫున అన్ని పార్టీలు నిలబడతామని చెప్పి తెలుసుకుని సెలవు తీసుకుంటాం.
ఆధారాలు ప్రొడ్యూస్ చేయండి.
దీని ఆధారాలు ప్రొడ్యూస్ చేయమని
ఆధారాలు నిన్నే ఇచ్చారు.
నిన్న మీకు ఇచ్చిన ఆధారాలే వాళ్ళు ప్రొడ్యూస్ చేశాము. ఇవాళ నిన్న ఏదైతే మేము ప్రొడ్యూస్ చేసామో, ఏ అయితే ఆధారాలు ప్రొడ్యూస్ చేసాము సేమ్ అయ్యే తీసుకొచ్చి వాళ్ళు మేము మేము అది కూడా రాసాం. నిన్న ఏదైతే ఇచ్చామో అయ్యే మీకు సబ్మిట్ చేస్తున్నాం వాళ్ళని.
అది చూడకుండా అది చూ ఆధారాలు చూడకుండా ఆధారాలు ఇమ్మని మళ్ళీ నోటీస్ ఇచ్చారు.
ఇవాళ అది అది ఏమి ఇచ్చామో వాళ్ళకి చూడలా. ఆధారాలు మేము తీసుకొస్తే తలను దించుకుని మేము నుంచుంటే తల దించుకుని సంతకం పెట్టి సంతకం పెట్ట ముందు నువ్వు చెప్పాలంట. ఇది ఎక్కడ అన్యాయం అంటే మమ్మల్ని మాట్లాడే అవకాశం ఎవరా? అట్లీస్ట్ మమ్మల్ని ఏమన్నా ఉన్నాయా అని అడగరా? అడగకపోయినా మేము నుంచున్నాం. ఎందుకంటే మాకు తెలుసు ఈ ఆర్ఓకి పూర్తి అవగాహన ఉంది ఈ ఇష్యూ మీద. ఎందుకంటే municipal municipal commissioner as an R O ఆమె పంపిన లెటర్లో ఉంది. పదిహేను ఇరవై రోజుల క్రితం, ఇవాళ కాదు,
పదిహేడు మార్చి
పదిహేడు మార్చిలో పంపారు ఆయన. యాజ్ అన్ ఆర్ఓ ఆమె లెటర్ వచ్చింది.
ఆరో
తెలిసి కావాలని తలెత్తకుండా మేము నుంచున్నా మా ఇంక చూడకుండా సంతకం పెట్టి సంతకం పెట్టక ముందు నాకు చెప్పాలని చెప్పి ఇంత అన్యాయంగా మా చేస్తుంటే మమ్మల్ని ఆవిడ కాదు ఎంత అరగంటగా మాట్లాడిందండి.
ఆధారాలు
వాళ్ళు మీకు రికార్డింగ్ ఉంది,
ఆర్ఓ రూమ్లో.
అధికారులు పై అధికారులు ఎందుకు తెప్పించుకోరు రికార్డింగ్? గెట్ అవుట్, నీ మీద కేసు పెడతా. ఏమనుకున్నావు? ఎవరు నాకు అధికారం ఉంది, నా పవర్ ఉంది. ఎస్, మీ పవర్ ఉంది కాదంటలా మేము మేము తప్పు టెక్నికల్గా అడుగుతున్నాం. దాన్ని కూడా పక్కన పెట్టేసి ఇంత అన్యాయంగా చేస్తే సామాన్యుడు ఏమవుతాడు? మరి మేమే ఎంత ఫైట్ చేస్తున్నామంటే సామాన్యుడి పరిస్థితి ఏంటి? వాళ్ళ ఒక అమాయకుడు ఇండిపెండెంట్ క్యాండిడేట్, వికలాంగుడు, దళిత సోదరుడు గుడివాడ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా పోటీ చేత ఆశతో వచ్చాడు. ఊరినే రాలా, డబ్బు కట్టి వచ్చాడు, what ever requirement తీసుకుని వచ్చాడు. అని ఏ విధంగా మాట్లాడింది? ఎంత అరగంటగా మాట్లాడిందండి? అరో నీ మీద కేసు పెడతా, జైల్లో పెడతా, క్రిమినల్ కేసు పెడతా, ఇదా ఎవరిని భయపెట్టిస్తారు? నేను ఇదే అడుగుతున్నా పై అధికారులు అందరినీ కూడా, కలెక్టర్ దగ్గర నుంచి కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర నుంచి కింద వరకు కూడా ఎవరైతే ఎలక్షన్స్ భాగంగా పనిచేస్తున్నారో please kindly come to my protection. ప్రజాస్వామ్యం కాపాడండి.
వాళ్ళు ప్రధానంగా ఈ రోజున ఇంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నామంటే ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం పట్టుకుని మేము పోరాడుతున్నాం. ఆయన చెప్పాడు మాకు పోరాడండి అని, పోరాడితేనే సాధించుకోగలుగుతామని. అదే పద్ధతిలో ఇవాళ మేము పోరాడుతున్నాం ఈ దుష్ట ప్రభుత్వం మీద, జగన్ ప్రభుత్వం మీద. వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది ఇక్కడ. రాజారెడ్డి రాజ్యాంగం ఐదేళ్ల నుంచి మేము అనుభవించాం. మేము ఇదే స్ఫూర్తి, మేము ఇదే ఖచ్చితంగా ప్రజాస్వామ్యం కాపాడాలి, మా స్వేచ్ఛ మాకు కావాలి. అంతేగాని నేనేనో రోడ్డును పోయేవాడిని కాదు కదా. గెట్ అవుట్ అంటాకి ఈ పని అయిపోయింది బయటికి పోవంటే రికార్డింగ్ చూడండి. ఇంత అరాచకంగా ఎందుకు మాట్లాడిందో నాకు తెలియదు. అది మీకు శాసనసభ్యుడు ఎవడైతే పోటీ చేస్తున్నాడో కొడాలని ఆయన అడగండి. ఆడేం బెదిరించాడు, ఏం ఆలోచించి పడ్డాడు, తీసుకొచ్చింది ఆయనే కదా రెండేళ్ల క్రితం. ఏం మాట్లాడుకున్నా నాకు తెలియదు. ఇంత అన్నీ కూడా తీసుకొస్తే ఇష్టం వచ్చాడు కుక్కలు వాగినట్టు వాగుతున్నాయి. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఈరోజు ఒకటే, మేము ఆరో పై అధికారుల పైన ఎంతోమంది ఉంటారు ఎలక్షన్ సమయంలో, విజిలెన్స్ వాళ్ళు ఉంటారు, అదేవిధంగా
వీడియోగ్రఫీ
అబ్జర్వర్స్ ఉంటారు, అదేవిధంగా స్టేట్ కమ్ ఎలక్షన్ కమిషన్ ఉంటుంది. అనేక మంది దీని మీద ఎలక్షన్స్ సజావుగా జరగాలని చెప్పి ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్షన్ సమయంలో కొన్ని నిబంధనలు పెట్టి స్మూత్గా జరగాలనే ఉద్దేశంతో జరుగుతాయి. వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మీరు దీన్ని బట్టి సజావుగా జరుగుతున్నాయా లేదా ఒకసారి మీ ఆత్మ సాక్షికి వదిలేస్తున్నా. ఎందుకంటే నిన్న రికార్డింగ్ ఉంది, ఏ మీకు తెప్పించుకునే బాధ్యత లేదా, మేము సబ్మిట్ చేసామా లేదా అని చెప్పి రిటర్నింగ్ పై అధికారులు అందరూ కూడా తెప్పించుకోవాలి కదా రికార్డింగ్.
రూమ్లో అంత
ఆరో రూమ్లో కూర్చుని సంతకం పెడుతుంటే నుంచున్నాం. That's clear indication మేము అబ్జెక్ట్ చేసినట్టు. ఇంకేం అవసరంలా, వాళ్ళు అడగవసరంలా, మేము చెప్పవసరంలా.
వీడియో రికార్డింగ్
ఆమె తలకెత్తకుండా ఇంటెన్షనల్గా she knew this before. That's sad part.
commissioner ఆరోగ్య
ఆమె తెలిసి మరి ఎందుకు చేసిందో, భయపెట్టించాడా కొడాలని నాకు తెలియదు. వాళ్ళు కేవలం ఓటమి భయంతో కొడాలి నాని ఇటువంటి అరాచకాలు దురాచకాలు చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళు ఓటర్లు భయపడతాడు, ఎలక్షన్ ఆఫీసర్లు భయపడతాడు, రేపు బూత్ ఏజెంట్లు భయపడతాడు. వాళ్ళు ఎవరికి భయపడే వాళ్ళు లేరు. మీ నీకు కొడాలి నాని ఇరవై సంవత్సరాలు గుడివాడ పట్టణాన్ని సర్వనాశనం చేశావు నువ్వు. నీ దరిద్రాన్ని వదిలించుకుంటా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ వెనిగండ్ల రాము నియోజకవర్గంలో అరవై ఎనిమిది గడపలు ఉన్నాయి, అరవై అరవై ఎనిమిది వేల గడపలు ఉన్నాయి. దాంట్లో ఈ రోజున ఈ మూడు మూడు నెలల నుంచి తొంభై రోజుల నుంచి కూడా అరవై రెండు వేల ఐదు వందల గడపలు మేము ఎక్కాం. ప్రతి ఒక్క ఓటర్కి మేము విజ్ఞప్తి చేశాం. ఇరవై సంవత్సరాలు ఈ చేసిన అరాచకాలు, దోపిడీలు, సెటిల్మెంట్లు, పంచాయతీలు ఎన్ని కూడా చెప్పుకుంటూ వచ్చాం. ఇవన్నీ మేము మనకు గుడివాడ నియోజకవర్గం అవసరమా? గతంలో ఏనాడు కూడా ఏ ప్రభుత్వంలో ఏ నాయకులు కూడా ఈ విధంగా అరాచకాలు చేయలే. వాళ్ళ ఏదో రకంగా ప్రజల్ని భయపెట్టించో ఆ రోజులు పోయినాయి కొడాలి నాని. ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం, సంసిద్ధంగా మేము పనిచేస్తున్నాం. నీ భాగవతాలన్నీ కూడా రోడ్డుకి ఇడుస్తాం. వాళ్ళు దయచేసి అధికారులందరూ కూడా గమనించండి. ఈ ఇంత అన్యాయం జరుగుతుంటే రేపు ఎలక్షన్ సజావుగా ఏ విధంగా జరుగుతాయో మీరే ఊహించుకోవాలి. మేమే మమ్మల్ని కాపాడేది ఎవరు?
మీరు ఆరోపిస్తున్న వ్యక్తి నామినేషన్ చూసేటప్పుడు మీరు ఏమో మాట్లాడలేదంట, తర్వాత నోట్లో ఏం పెట్టుకున్నారు అన్నారు.
వాళ్ళు అదే ఏం నోట్లో నేనేం పెట్టుకున్నాను, వాళ్ళ ఆధారం దేనికి అడిగారు ఆరో నన్ను? వాళ్ళు ఎందుకు పిలిపించారు నన్ను? పని లేక పిలిపించారా?
Notice second page.
దాని సారాంశం ఏంటండి?
శాఖ ఆర్ఓ నేను రాత్రి తొమ్మిది తొమ్మిది గంటల సమయంలో ఇరవై నాలుగు గంటల లోపు మీ మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ సబ్మిట్ చేయమని నోటీస్ ఇచ్చింది. ఇప్పుడు నేను రావి వెంకటేశ్వరరావు గారు వచ్చి నోట్ మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ సబ్మిట్ చేశాం. సో దీని మీద తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని, సిఈసిని కోరుతున్నాం. మేము హైకోర్టులో లంచ్ మోషన్ కూడా ఫైల్ చేసాం. ఇక పక్కన పెడితే నేను సాయంత్రం ఒక ఐదు ఆరుగురు కూర్చొని నోటుకు వచ్చినట్టు మాట్లాడతా, మీకు రూల్స్ తెలియవా, మీరేం చేస్తున్నారు, ఇవన్నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీకంటే చాలా బాగా రూల్స్ తెలుసు, మీకంటే చాలా బాగా R O hand book, candidate hand book చాలా బాగా చదివాం. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీలాగా ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి చదివి మట్టి వ్యాపారం చేస్తా, దొంగ బిల్లులు పెడతా, ప్రజల డబ్బు లూటీ చేస్తా మేమేం చేయట్లా. హండ్రెడ్ పర్సెంట్ మేము నామ్స్ ప్రకారమే నుంచున్నాం. ఆర్ఓకున్న అపరిమిత అధికారాలు ఉపయోగించి భయపడి వాళ్ళ నామినేషన్ యాక్సెప్ట్ చేయించుకున్నారు. ఇది అందరికీ తెలుసు. మరి రూల్స్ మాకు రూల్స్ తెలియవు, మీ మీరే మరి నోటీస్ ఎందుకు ఇచ్చారు రూల్స్ తెలియకపోతే?
అన్ని చూసుకుని కూడా మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఎట్లా మనం ఎట్లా ఇస్తారు?
మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తారు? నోటీస్ ఇచ్చారుగా, మరి
కేసులో సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చారు.
నోటీస్ ఇచ్చారుగా. అది నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎవ ఇక్కడ ఎవరు చూస్తా ఊరుకోరు. మీకంటే మీకంటే చట్టం ఎక్కువ చదివాం, మీరు ఎనిమిదో తరగతి చదివారు, ఇక్కడ అందరం గ్రాడ్యుయేట్లు చదివి చట్టం చదివే మాట్లాడుతున్నాం. సో నువ్వు తెచ్చుకున్న ఆర్డీఓ కాబట్టి నువ్వు నీ నామినేషన్ యాక్సెప్ట్ చేయించుకున్నావు ఈరోజు భయపడి, అంతే తప్పితే నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. సరే, నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడావు, గత ఐదు సంవత్సరాల్లో అధికారం ఉంది, ఐదు సంవత్సరాల పార్టీ కోసం కష్టపడ్డావు, ఏం చేసావు? ఏం చేశాడు నీకు ఎమ్మెల్యే? అతను చుట్టూ ఉన్న సొంత మనుషులకి వందల కోట్లు దోచిపెట్టాడు, నీకేం చేశాడు ఎమ్మెల్యే? సో పెద్దలని గౌరవం ఇస్తా పరుష పదజాలంతో మాట్లాడట్లా, అదొక్కటి గుర్తు పెట్టుకొని మాట్లాడితే చాలు. పెద్దలని గౌరవిస్తా పురుష పదజాలంతో మాట్లాడట్లా. ఇంకెవరైనా అట్లా మాట్లాడితే నీకంటే పురుష పదజాలంతో నీకంటే చండాలంగా మాట్లాడగలం. ఐదు సంవత్సరాలు లాస్ట్ గత గత పది సంవత్సరాలు గత పది సంవత్సరాల నుంచి అతనితో ఉన్నావు, నీకేం చేశాడు పది సంవత్సరాల్లో?
మంచి
నీకేం చేశాడు? ఒక్క పని చేయ, ఒక్క పని చెప్పు. నీకు ఇప్పుడు నీకు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ ఇస్తానంటే అడ్డుకుంది ఎమ్మెల్యే కదా, ఇంకా ఎందుకు అంతసేపు అక్కడ ఊడిగం చేస్తావు? ఇంకెందుకు అంతసేపు అక్కడ ఊడిగం చేస్తావు? ఏం చేశాడు నీకు? కనీసం ఎన్టీఆర్ కనీసం ఎన్టీఆర్ స్టేడియం కమిటీ మెంబర్ అన్నా చేశాడా నేను? ఎన్టీఆర్ స్టేడియం కమిటీ మెంబర్ అన్నా చేశాడా? ఎన్టీఆర్ స్టేడియం కమిటీ మెంబర్లు ఆయన జాయిన్ చేసిన వాళ్ళు ఎవరో చూడండి. జనాల్ని జనాన్ని రక్తం జనం రక్తం పీల్చే కీర్తిని చేశాడు. పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీతో జనం రక్తం పీల్చే కీర్తిని చేశాడు. ఇంకెవరిని చేశారు మీరు చెప్పండి? అంత కష్ట అంత కష్టపడ్డాడు నువ్వు నువ్వు పది సంవత్సరాల పార్టీ కోసం కష్టపడ్డావు, పది సంవత్సరాల పార్టీ కోసం కష్టపడి నీకేం చేశాడు? ఒకసారి ఆలోచించుకొని మర్యాదగా మాట్లాడితే బాగుండిద్ది.
మీరు వేలాది మంది రాష్ట్ర యువతనే వాళ్ళ వాళ్ళ రక్తం చూసుకొని జలగల్లాగా ఆ డబ్బుతోనే మీకు రాజకీయం చేస్తున్నారు.
పరిశీలన తీసుకోవాలి.
ఉద్యోగాలని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ కష్టంతో మీరు దోచేసుకున్నారు, జలగల్లాగా రక్తం చూశారు.
మేము మేము అతనిలాగా అతని అనుచరులాగా మట్టి దోపేయటము, ఇసుక దోపిడీ చేయటము, కాలువలు దోపి గంజాయి అమ్మించటము, బెట్టింగులు బెట్టింగులు గుడివాడలో బెట్టింగులు బెట్టింగులు ఎవరు నడుపుతున్నాడు గుడివాడ ప్రజలందరికీ తెలుసు.
మద్యం, గంజాయి.
క్యాసినో నడిపింది ఎవడో తెలుసు, ఇప్పుడు బెట్టింగ్ నడుపుతుంది ఎవడో తెలుసు, ప్యాకెట్ నడుపుతుంది ఎవడో తెలుసు. ప్యాకెట్లో నీ తమ్ముడు పట్టుబడితే ఆ రోజు ఉన్న ఇంటెలిజెన్స్ చీఫ్ని బతిలాడుకొని బయటికి తెచ్చుకోలేదా నువ్వు?
అరే భయ్, మేము నలభై రెండు పర్సెంట్ ట్యాక్స్ కడతాం అమెరికాలో. నలభై పర్సెంట్, నలభై రెండు పర్సెంట్, నలభై పర్సెంట్ ట్యాక్స్ కడతాం. మేము మేము లీగల్గా బిజినెస్ చేస్తాం. మేము వాడే ఫోన్ దగ్గర నుంచి, మేము వాడే కారు దగ్గర నుంచి, మేము తినే తిండి వరకు, మేము తినే తిండి వరకు ప్రతిదీ ట్యాక్స్ కట్టిన డబ్బులే. ఈరోజు నువ్వు ప్రూవ్ చేయి, నీ కార్లు ఎవరి పేరు మీద ఉన్నాయి నువ్వు ప్రూవ్ చేయి. నువ్వు మొన్న బెంజ్ కారు కొన్నావు, ఎట్లా కొన్నావు బెంజ్ కారు? నువ్వు నువ్వు బెంజ్ కారు ఎట్లా కొన్నావు? నువ్వు బెంజ్ కార్లు ఎలా కొన్నావు? కోట్లు కోట్లు డొనేషన్లు ఎట్లా కడుతున్నావు? ప్రూవ్ చేయి. ఇప్పుడు మా దగ్గర మీ మేము తినే తిండి దగ్గర నుంచి మేము చేసుకునే చొక్కా వరకు, మేము వేసుకునే చొక్కా వరకు ట్యాక్స్ కట్టి ట్యాక్స్ కట్టి.